ఇప్పుడు కావాల్సింది లోహియా మార్గదర్శకత్వం. దార్శనిక, స్వతంత్ర సమర సైనికుడు, సామాజిక న్యాయ పోరాట యోధుడు అని రామ్మోహన్ లోహియాను మనం అందరం అంటుంటాం. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇదే అంటారు. లోహియా రాజకీయ సైద్ధాంతిక వారసత్వం నుంచి ఆచరణాత్మక స్ఫూర్తి పొందడానికి ప్రతిపక్షం చేస్తున్న ప్రయత్నాలు దురదృష్టం. యూరోప్ నుంచి గ్రహించిన సోషలిస్ట్ భావజాలాన్ని భారత సమాజానికి అనుగుణంగా రూపొందించి అమలుపరిచేందుకు లోహియా విశేష కృషి చేసి విస్తృత స్థాయిలో రాజకీయ శ్రేణులను ప్రభావితం చేయకపోవడం ఒక విషాదం. నరేంద్ర మోడీ కానీ బీజేపీ సిద్ధాంతాలు కానీ లోహియాను ప్రస్తుతించడం ఇదే మొదటిసారి కాదు. లోహియా భావాలు, అభిప్రాయాలను తమ రాజకీయ ప్రయోజనాల కోసం వారు తరచూ ఉపయోగించుకుంటున్నారు. నెహ్రూను లోహియా ఎంత తీవ్రంగా విమర్శించినా ఒకనాటి జనసంఘ అజెండాను విషయంలోనూ ఆయన నెహ్రూతో పూర్తిగా ఏకీభవించేవారు. లోహియా అనుసరించిన కాంగ్రెస్ వ్యతిరేక వాదాన్ని నేటి బీజేపీ కాంగ్రెస్లు విమర్శించేందుకు వినియోగించుకుంటున్నాయి. అంటే కాంగ్రెస్ వ్యతిరేక వాదాన్ని నేటి బీజేపీ కాంగ్రెస్ విమర్శించేందుకు లోహియాను ఉపయోగించుకుంటారు. లోహియా హిందీ బహిష్కరణ నినాదాన్ని దేశవ్యాప్తంగా హిందీ వేధింపునకు ఉపయోగిస్తున్నారు. బలహీన వర్గాల రాజకీయ అభ్యున్నతికి లోహియా ఇచ్చిన మద్దతు, అందిన తోడ్పాటు ఇప్పుడు ప్రాబల్యం బీసీ అధికారాన్ని కైవసం చేసుకోవడానికి వాడుకుంటున్నారు. లోహియా వారసత్వాన్ని కాపాడుకోవడం అనేది ఆయన ఆలోచనల విధానాలను వక్రీకరణ సరిదిద్దుకు ప్రారంభమవ్వాలి. కాంగ్రెస్ వ్యతిరేకవాదం అనేది ఒక రాజకీయ తాత్వికత కాదు. పాలనా వర్గాల రాజకీయాలను జయించేందుకు అదొక స్వల్పకాలిక ఎత్తుగడ మాత్రమే. భారత జాతీయ కాంగ్రెస్లో లోహియా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. స్వతంత్రానంతరం కాంగ్రెస్ను నిష్క్రమించిన పలువురు సోషలిస్ట్ ప్రముఖులు ప్రతిపాదన ఆయన తొలుత తీవ్రంగా వ్యతిరేకించారు. 1960లో దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పాలన పూర్తి స్థాయిలో ప్రబలినప్పుడు ఆయన కాంగ్రెస్ వ్యతిరేక విధానాన్ని ప్రతిపాదించారు. లోహియా ఆంగ్ల భాష వ్యతిరేకం కానే కాదు, ఆ భాషను ఆయన అమితంగా ఇష్టపడేవారు. అయితే ఇంగ్లీష్ ఆధిపత్యాన్ని వ్యతిరేకించేవారు. అది ఒక విదేశీ భాష అయినందున వల్ల కాక భూస్వామ్య జీవనశైలి, వర్గ అసమానత ప్రతినిధిగా ఉన్నందున ఆంగ్ల భాషను ఆయన వ్యతిరేకించేవారు. అలాగే ఆయన హిందూ భాష దురహంకారం కూడా కాదు. అన్ని భారతీయ భాష సమరీతిలో అభివృద్ధి పరచాలని ఆయన లోహియా అనుకునేవారు. వివిధ భారతీయ భాషల్లోని ప్రముఖ రచయితలు లోహియా వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు కూడా. మనం ఈ రచయితల పేర్లు చూస్తే ఫణీంద్రనాథ్ రేణు, రఘువీర్ సహాయ్, సర్వేశ్వర్ దయాల్ సర్వేనా, విజయదేవ్ నారాయణ్ సాహి, బిదేంద్ర కుమార్ భట్టాచార్య అస్సామీ, అయ్యర్ అనంతమూర్తి, పూర్ణచంద్ర తేజస్వి, పి లంకేష్, సిద్ధలింగయ్య కన్నడ మొదలైన రచయితలు తమ సాహితీ సౌజన్యంలో లోహియా భావాలను స్ఫూర్తి పొందినవారే.
సామాజిక న్యాయానికి సంబంధించిన లోహియా విధానాలు కేవలం ఓబీసీలకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వలేదు. వెనుకబడిన కులాల వారికి ప్రత్యేక అవకాశం కల్పించాలనేది ఆయన వాదన. ఆయన దృష్టిలో వెనుకబడిన లేదా అణగారిన వర్గాలు అంటే ఓబీసీలు, దళితులు, ఆదివాసీలతో పాటు మహిళలు కూడా. వీరందరినీ పురోగతికి ప్రత్యేక అవకాశాలు కల్పించినందున ఆయన నొక్కి చెప్పేవారు అన్నమాట. ఆయన గర్జించిన 6 అన్యాయాల్లోని జెండర్ అసమానత కూడా ఒకటి. ఈ అన్యాయాలను రూపుమాపేందుకు 7 విప్లవాలు సాధించాలని సంకల్పించారు. వర్తమాన భారతదేశ లౌకికవాద రాజకీయాలను ఎదురవుతున్న ప్రధాన సవాళ్ళలో ఒకటి వాటిని మన సమున్నత నాగరికత వారసత్వం, జాతీయోద్యమ భావనలతో భావస్రవంతుల మూలన్న సాంస్కృతిక ప్రాతిపదికలను కొరవడమే. ప్రగతిశీల సోషలిస్ట్ రాజకీయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు లోహియా మన సాంస్కృతిక సంపద విలువను ఉపయోగించుకున్నారు. ఉత్తర దక్షిణ భారతదేశం మధ్య సమైక్యతను సమైక్యపరిచారు. తూర్పు పశ్చిమ భారతదేశం మధ్య ఐక్యతను ప్రతీకలు అని లోహియా భావించేవారు అన్నమాట. ఉత్తర దక్షిణ భారతదేశాలకు శ్రీరాముడు, తూర్పు పశ్చిమ భారతదేశాలకు శ్రీకృష్ణుడు ప్రతీకలుగా భావించేవారు లోహియా. పర్యావరణ పరిరక్షణ చైతన్యం ఉద్యమించిన చాలా కాలం ముందే మన నదులు కృషించిపోతున్నాయని వెల్లడించిన వారు లోహియా. సోషలిస్ట్ భావాలను వివరించేందుకు ఈశోపనిషత్ కథను ఆయన ఆధారం చేసుకున్నారు. భారతీయ దర్శనాలను, ఇతిహాసాలను, కావ్యాలపై లోహియా విలక్షణ భావాలు ఎంఎం హుస్సేన్ సహా ఎంతోమంది కళాకారులను ఉత్తేజపరిచాయి. హిందూ మత సంస్కృతిపై తన విమర్శను వశిష్ఠుడు, వాల్మీకి ద్వారా లోహియా వ్యక్తపరిచారు. అగ్రవర్ణ హిందువులు సంకుచిత వైఖరులకి వశిష్ఠుడు ప్రతినిధి అయితే, అంటే అగ్రవర్ణ హిందువులకు సంకుచిత వైఖరులకు వశిష్ఠుడు ప్రతినిధిగా భావించారన్నమాట. హిందూ ధర్మంలోని ఉదారవాద సంప్రదాయాలకు వాల్మీకి ప్రతినిధిగా ఆయన పేర్కొనేవారు. అంతర్గత సంస్కరణ న్యాయ సాధనకు బాహ్య ప్రభావం సాధనగా ఆహ్వానించేందుకు ఈ సంప్రదాయాలు లోహం చేస్తాయని లోహియా అనేవారు అన్నమాట. హిందూ వర్సెస్ ముస్లిం లేదా క్రిస్టియన్ అనే సంవాచారం కీలక అంశం హిందూ దర్శనంలోని రెండు భావ స్రవంతుల మధ్య ఘర్షణ అని లోహియా అన్నారన్నమాట. హిందూ ధర్మ చింతన జీవన వ్యవహారంలో ఉదారవాద సంప్రదాయం ప్రబలంగా ఉన్నప్పుడే భారత్ సమూచిత నాగరిక శిఖరాలను అధిరోహిస్తుందని లోహియా, హిందూ ధర్మం ఒక జాతిగా, ఒక నాగరికతగా భారతదేశ క్షీణాన్ని సూచిస్తుందని అభిప్రాయపడ్డారు కూడా లోహియా. అందుకని లోహియా వారసత్వం భారతదేశ ఆధునికతకు తాత్విక పునాదులకు నిర్మించడమే. మార్క్సిజం సహా యూరోప్ కేంద్రిత పాశ్చాత్య సిద్ధాంతాలను ఆయన నిశ్చితంగా నిష్కర్షగా విమర్శించారు. అదే సమయంలో ఆయన మహోన్నత గతం గురించి భ్రమల్లో ఆయన ఏమాత్రం చిక్కుకోలేదు. సామాజిక ఆర్థిక సమసాధన నిబద్ధతపై లోహియా కొత్త ప్రగతిశీల రాజకీయ నమూనాలను రూపొందించారు. ఆయన సూత్రీకరణలు అన్ని కాల పరీక్షకు నిలిచేవే కానప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో మన సమున్నత ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని కాపాడుకోవడానికి దోహదం చేసే సైద్ధాంతిక ప్రాతిపదిక లోహియా సామాజిక రాజకీయ చింతన సమకూరుస్తుందో సందేహం లేదు. అందుకని లోహియాని కూడా మనం గౌరవించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.